ఉండండి.
నా పండు కూడా బాయ్ అమ్మ, బాయ్ బాయ్. మరి అమ్మమ్మ నాకు వదిలేసి వెళ్ళిపోయింది. Hi friends, welcome back to my channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో తమ్నేల్ చూసారు కదా, మా అమ్మ అయితే ఈరోజు Hyderabad అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ట్వంటీ అయ్యింది. సో టూ థర్టీకి అంతా ఇంటి నుంచి అయితే బయలుదేరిపోతుంది. సో ఈ రోజే లాస్ట్ అనమాట ఇంకా మా అమ్మ బాబుకి మసాజ్ చేయడము. సో ఇంకా నేనైతే చూస్తూ ఉన్నాను ఎలా చేస్తుంది ఏంటని చెప్పేసి టూ త్రీ డేస్ నుంచి చూస్తూ ఉన్నాను, ఎందుకంటే నెక్స్ట్ నేనే చేసుకోవాలి కదా అన్నట్టు. ఇంకా మా అమ్మ చేసినంత గట్టిగా అయితే నేను చేయలేను, ఇంకా చూడాలి ఏం చేస్తానో ఏంటో. మా అమ్మ అదే టెన్షన్ అవుతుంది అనమాట. ఏ ఇప్పుడు ఇప్పుడు వరకు ఏం చేయలేదు నువ్వు, నేను వెళ్ళిన తర్వాత ఏం చేస్తావో, ఇద్దరు పిల్లలతో మేనేజ్ ఎలా చేస్తావో, వంట ఏం చేస్తావో అనేసి టెన్షన్ పడుతుంది. బట్ ఎవరైనా ఉన్నంత వరకు మనకు ఆ బాధ్యత అయితే తెలియదు, వెళ్ళిన తర్వాత మన మీద పనులన్నీ పడితే అప్పుడు బాధ్యత అయితే వస్తుంది కదా. సో అందుకనేసి గమ్మునున్నాను. కానీ మసాజ్ ఎలా చేయాలి ఏంటి అన్నది అయితే నేను చూస్ చూస్తున్నాను అనమాట రోజు కూడా. చూడాలి ఏమవుతుందో ఏం చేస్తానో ఏంటో అన్నది. ఆ వీడియోస్ కూడా మీ దగ్గరికి వస్తాయి మా అమ్మ వెళ్ళిన తర్వాత నేను ఎలా పాటలు పాడుతున్నాను అని చెప్పేసి. సో ప్రస్తుతానికైతే మా అమ్మ ఈరోజు Hyderabad వెళ్తూ ఉంది. ఇంకా మసాజ్ అయితే ఇంకా మా బాబు చేయించుకుంటున్నాడు. ఈ ఈ ఏజ్లో ఇదే మసాజ్ మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో తెలీదు. మళ్ళీ ఎప్పుడు వస్తావమ్మా?
మీరే వస్తారు కదా అయితే
అబ్బా,
పది మనుషులు వస్తారండి
యాక్చువల్లీ ఫిఫ్త్ మంత్లో వెళ్దాము అనేసి అనుకుంటున్నాం, బట్ ఏమవుతుందో తెలియదు అనమాట. ఇంకా మసాజ్ అయితే చేసుకుంటూ ఉన్నాడు ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే. ఇంకా ఇది చూస్తూ ఉండండి. ఇంకా బాబుదైతే స్నానం అయిపోయింది. ఇప్పుడు ధూపం అయితే వేస్తుంది అనమాట. డైలీ ధూపం వేస్తుంది. సో ఇలా వేయడం వల్ల ఇంటికి కూడా దిష్టి ఉండదు అండ్ పిల్లలకి దిష్టి ఉండదు, ఏదైనా జలుబున్నా సరే పోతుంది అనమాట. బాబుకి స్నానం చేయించి ధూపం వేసిన వరకు మా హెన్షికి అయితే అలాగే ఉంటుంది అనమాట, ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి. ఇంకా చిన్న పాప కదా, ఏమీ తెలీదు.
కదరా అక్క.
బ్యాడ్ గర్ల్
నీకేమైనా అమ్మేస్తాను అనుకుంటుంది ఏటో
పాపం సైలెంట్ అయిపోయాడు చూడండి.
తన్నినట్టుగా అయినాడు.
సహర్ష్, రేపటి నుంచి మమ్మీ సరేనా? ఎన్సిక, రేపటి నుంచి ఎన్సిక అంట.
ఏన్స్క
అయిపోయింది. ఇగోండి మా బుజ్జిగాడు అయితే రెడీ అయిపోతున్నాడు. సహర్ష్, పెళ్లి చూపులకి వెళ్తావా సహర్ష్?
పెళ్లి చూపులకి వెళ్తాడండి. పెళ్లి చూపులకి
ఇది ఏంటంటే సిరా అండి. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఇది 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 ఏంతో చేస్తారమ్మా? సగ్గు బియ్యంతోనా? సగ్గు బియ్యంతో చేస్తారనమాట. మా అమ్మకు కూడా తెలీదు.
సగ్గుబియ్యంతో నూకలతోటి
చాలా బాగుంటుంది. ఎందుకంటే మా దాంట్లో కాటుక పెట్టమన్నమాట బొట్టు కింద, అందుకనేసి మేము సిరా చేయించి పెడతాం.
నాకు కూడా తెలియదు,
సో ఇదేమో నడిపత్తమ్మ చేసేసి ఇచ్చింది ఫ్రెండ్స్.
పెద్దవాళ్ళకే తెలుస్తాయి ఇవి, నాకు కూడా తెలియదు.
ఇప్పుడు ఇంకా చాలాసేపు పడుకుంటాడు, one hour one and half hour అయితే చక్కగా బజ్జుంటాడు అనమాట, అస్సలు డిస్టర్బెన్స్ లేకుండా. ఆ తర్వాత కుయ్ కుయ్ అంటూనే ఉంటాడు. సో ప్రస్తుతానికైతే చక్కగా ముస్తాబ్ అయితే అయిపోయాడు.
ముస్తాబ్ అయిపోయాడు
ఎన్షికా, అమ్మమ్మ ఎక్కడికి వెళ్తుంది?
Hyderabad కి.
ఏడవా నువ్వు? వెళ్తావా అమ్మమ్మతోని? ఇంక ఇప్పుడైతే సర్దేసుకుంటుంది అనమాట, వెళ్ళిపోతూ ఉంది.
ఇదే ఉంది ఈర్దు కదా
లియాన్ష్
బిర్యానీ
బాయ్ చెప్పు హెన్సీ అమ్మమ్మకి, చెప్పు బాయ్ చెప్.
చెప్పను.
ఏంటి ఎందుకు చెప్పవు?
ఇవైతే నాకు నాకు ఒక లోడ్ అయిపోయింది.
పల్లమ్మ అంటవా? అన్నీ అమ్మమ్మవే. ఇది మొన్న మేము చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళాం కదా, అదనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి సర్దుకుంటూ ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది, ఇంకొక టూ అవర్సే ఉంది. ఇంకా వంట వచ్చేసరికి రైస్ పెట్టేసింది అండ్ పులిహోర కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంది అనమాట.
ఉన్నాయి పెడతాను.
వెళ్ళిన రోజు కూడా మా అమ్మకే పని. ఇక్కడ వచ్చేసి చింతపండు పుల్ల అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నమాట శనగలు ఉడకబెట్టుకున్నాం. ఇవన్నీ వేస్తే పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో మా అమ్మ ఉన్న రోజులు కిచెన్ ఎలాగుంది, నేను ఉన్నప్పుడు ఎలా ఉంటుందో నేను చూపిస్తానులేండి, ఓకేనా.
పెట్టింది అది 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 పోతాయి, అది పోతాయి.
సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా మేము మీ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పులిహోర చేసిందనమాట. బాక్స్ కూడా ఇదే బాగుంటుంది. ఈ పులిహోర అయితే చాలా బాగుంటుంది. చింతపండు పులిహోర, నిమ్మకాయలు అయితే వేయలేదనమాట. సో మా హస్బెండ్ అయితే చాలా బాగా చేస్తారు. మా అమ్మ ఎలా చేసింది అన్నది నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను. సో మా ఆంధ్రాలో అయితే ఇది చాలా స్పెషల్ అండి. ఏమైనా పండగలు వచ్చినా సరే, లేదంటే ట్రావెల్ చేయాలి అన్నప్పుడు కానీ ఇట్లాంటివే అనమాట మేము పులిహోర తీసుకెళ్తాము, చాలా బాగుంటుంది. సో ఎక్కువగా ఈ పల్లీలు ఉంటాయి కదా, ఆ పల్లీలు వేస్తే కనుక సూపర్గా ఉంటాయి అనమాట.
శనగలు శనగలు
హెన్సిక ఏంటమ్మా, శనగలు, శనగలు, శనగపప్పు, మళ్ళీ బ్లాక్ కలర్ గింజలు, ఇవి ఇవన్నీ వేసి తాలింపు వేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా మధ్యాహ్నం అందరికీ మాకు పులిహోర, మా అమ్మకు కూడా బాక్స్కి కూడా పులిహోర అనమాట. నేనేం చేయలేదు, జస్ట్ కలుపుతున్నాను అంతే, మా అమ్మనే చేసింది ఫ్రెండ్స్. సో ఒకసారి చూసి చెప్తాను.
బాగుందా? సూపర్, చాలా బాగుంది, సూపర్గా ఉంది. సో మా హస్బెండ్ ఎప్పుడు అతను చేసుకున్న పులిహోర తినేవాళ్ళు, ఇప్పుడు మా అమ్మ చేసిన పులిహోర తింటున్నారు. ఎలా ఉందండి?
పులిహోరలా ఉంది.
ఆహా, అంటే నువ్వు చేసినట్టుందా, చేసిన కంటే బాగుందా?
చెప్పలేము.
చెప్పలేవా?
బాగుంది.
నాకు కూడా చాలా బాగా నచ్చింది. అక్కడైతే ప్రస్తుతానికి ఇది మా హెన్షిక కూడా నచ్చింది. నచ్చిందా హెన్షిక? నచ్చిందా? ఓకే.
ఇంకొస్తాను నేను.
చూడండి మా అమ్మాయి ఎలా ఏడుస్తుందో. ఏదమ్మా ఎందుకు ఏడుస్తున్నావు?
బుడ్డోడు కదిలేసి వెళ్ళిపోతున్నా కదా.
ఆహా, ఏడు మంచిగా కనిపించదు, అట్లన్నా నవ్వుతుందని ఫ్రెండ్స్. ఈరోజు అంతా పాపం బాధలో ఉన్నది, ఎందుకో తెలియదు. వీడు చూడండి. పోన్లే మళ్ళీ రా అయితే, అంత బాధ ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళడం, ఎక్కడే ఉండిపో, అంతే కదా అంటే.
అంతే, ఏ అమ్మకైనా పాపం పిల్లల మీద ఎన్ని రోజులున్నా తెగది.
తెరిసి వెళ్ళిపోతూ ఉందన్నమాట. మనసు ఒప్పట్లేదు, బట్ తప్పదు, ఏం చేస్తాం.
ఫోన్ పట్టుకోయమ్మా, ఇక్కడే ఉంది.
నీ ఫోన్ ఏది? తెస్తాను తెస్తాను.
మళ్ళీ జోసుకు ముక్కలు
హెనీ అమ్మమ్మ వెళ్ళిపోతుందిరా.
నిజంగా వెళ్ళిపోతానమ్మా.
చూడు లగేజ్ చూడు హెన్సిక ఇప్పుడు ఏం చేస్తుందో, ఏడుస్తుంది, బాగా అల్లరి చేస్తుంది. తను మా హెన్సిక టైం పాస్ అంతా కూడా మా అమ్మాయి అనమాట. మరి ఏం చేస్తుందో. చలో చలో చలో, అమ్మమ్మ వెళ్ళిపోతుంది హెన్సీ.
అమ్మా
బాయ్ అమ్మా, జాగ్రత్త.
సరే ఆంటీ, నేను కూడా వెళ్ళిపోతున్నా Hyderabad.
బాయ్.
సరేనా హెన్సీ?
బట్టలు బయట తీసిన తర్వాత
సరే, వెళ్ళిపోతుంది అమ్మమ్మ. బాయ్ చెప్పు. ఊహు అంటే అవ్వదు మరి, తప్పదు.
మనం తర్వాత వెళ్దాం దా ఇన్షి.
రామ్మా.
మనము రేపు వెళ్దాం.
ఇన్షిక
ఏమా నీ ప్రాణం నా ప్రాణం పిల్లల ప్రాణం ఉండండి.
బాయ్ చెప్పు. ఎవరికి బాయ్ చెప్పాలి అర్థం అవట్లే హెన్షికి.
సరేనా? మమ్మీ కలర్ చేయకు, ఆఫ్ చేసి మంచిగా, ఓకేనా? తమ్ముడు కొట్టకు.
సరేనా? రా నాన్న రా, వెళ్ళిపోదాం రా, కొట్టేస్తున్నా రా.
అగో తమ్ముడు చూడు ఉన్నాడు అమ్మ దగ్గర.
సరే నేను వెళ్ళిపోతాను అయితే, బాయ్.
టైం అయిపోతుంది, టైం టైం అయిపోతుంది నాన్న, బాయ్ నాన్న.
ఇక్కడ దించే అమ్మ, దించి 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 అమ్మ, టైం అయిపోతుంది. అగో చూడు అక్క పిలుస్తుంది.
అగో ఆంటీ పిలుస్తుంది, ఆంటీ రామా.
చలో చలో పాపం. సరే అమ్మ బాయ్, ఎక్కి ఫోన్ చేయి.
నా పండుగ బాయ్ అమ్మ.
బాయ్ బాయ్, పద. చలో అక్క పిలుస్తాను, చలో పద. బాయ్ అమ్మ,
రెండు వరకు.
Bye bye. Bye.
Bye bye.
అమ్మమ్మ ఏది? ఎక్కడికి వెళ్ళింది? మైసూర్కి వెళ్ళిందా? కాదు, Hyderabad కాదు, వదిలేసి వెళ్ళిపోయిందా? తమ్ముడికి ఎవరు చూసుకోవాలి మరి?
అమ్మ.
నువ్వు నాకు అల్లరి పెట్టద్దు సరేనా? తమ్ముడికి కొట్టద్దు, నేను పని చేసుకోవాలి కదా, తమ్ముడికి కొట్టకు సరేనా? Okay okay mummy.
okay Okay.
మరి అమ్మమ్మ నాకు వదిలేసి వెళ్ళిపోయింది, అమ్మమ్మ వదిలేసి వెళ్ళిపోయింది మమ్మీకి. నువ్వు అల్లరి పెట్టకూడదు సరేనా? ఓకే. హెనీ అమ్మమ్మ ఏది? ఎక్కడికి వెళ్ళింది? మైసూర్లో మనం ఉన్నాము. అమ్మమ్మ ఏది? ఎక్కడికి వెళ్ళింది? Hyderabad. ఇదే మైసూర్ చిన్ను, మైసూర్. ఇందాక ఏడ్చావా లేదా నువ్వు? సో ఫైనల్గా ఇంకా మా అమ్మ అయితే Hyderabad వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. హెన్షిక బర్త్డేకి వస్తాను అనేసి చెప్తుంది. ఈ ఇంతకు అంటే హెన్షిక బర్త్డేకి వచ్చినప్పటికీ బాబుకి ఎన్ని మంత్స్ అయిపోతుంది? March, April, May, June, July ఒక ఐదు, ఇవి ఒక మూడు, ఎనిమిది నెలలు అయిపోతాయి బాబుకి. మేబీ అప్పటి వరకు అయితే ఉండదేమో, మధ్యలో వస్తుందేమో తెలీదు. ఇంకా మేమే ఈ ఏప్రిల్ మేలో వెళ్దామనేసి అనుకుంటున్నాం అనమాట. చూడాలి వెళ్తామో లేదో అన్నది తెలియదు అనమాట. సో త్రీ మంత్స్ ఉన్నది మా అమ్మ అయితే ఒక్క పని కూడా నాకు తెలీదు. నిజంగా చెప్పాలంటే కిచెన్లో ఏమున్నాయో కూడా నాకు తెలియదు అనమాట. నేను ఎప్పుడైనా నాన్ వెజ్ వండినప్పుడు కిచెన్లోకి వెళ్ళేదాన్ని, అది కూడా అవి ఎక్కడున్నాయి ఇవి ఎక్కడున్నాయి అనేసి అడిగేదాన్ని అనమాట. అంత ఇదనమాట, ఏం పని చేసేదాన్ని కాదు. డైలీ నేను నైన్కి లేచేదాన్ని, ఎయిట్ థర్టీ నైన్కి ఇలా లేచేదాన్ని. లేచిన వెంటనే గుడ్లు ఉడకబెట్టి రెడీగా పెట్టేది, పాలు అంత పాపకి నేను లేచినప్పటికే పాలు పట్టేసేది, బాబుకి నేను లేచినప్పటికే మసాజులు చేసేసేది అన్నీ అనమాట. ఇంకా రేపటి నుంచి నాకైతే చాలా పనులు ఉంటాయి. అండ్ అంటే నాకు ఏమి ఏం చెయ్యాలి, ఏమి ఎట్లా స్టార్ట్ చేయాలో కూడా తెలియదు అనమాట. నిజంగా చెప్పాలంటే ఏం కూడా నేను చేయలేదు ఈ త్రీ త్రీ మంత్స్ కూడా. బాబు కింద కూడా ఏం చేయలేదు, ఒక్కరోజు ఏదో మసాజ్ చేశాను. సో మా అమ్మ మసాజ్ చేసినప్పుడు నేను వీడియో తీసుకున్నాను అనమాట. అంటే ఎలా చేయాలో తెలుసుకోవాలి అన్నట్లుగా అలా నేను వీడియో చేసి నేను పెట్టుకున్నాను అనమాట. తెలియకపోతే చూసి చేద్దాము అన్నట్లుగా. బట్ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే త్రీ మంత్స్లో వల్ల అంతా కూడా చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా.
ట్రై చేయాలి. కానీ ఎంత చేసినా సరే మా అమ్మలాగైతే చేయలేం కదా. సో చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. బట్ బాధపడి ఏం ప్రయోజనం లేదు. బాధపడితే మళ్ళీ మా అమ్మ వీడియో చూస్తుంది, మళ్ళీ మా అమ్మ బాధపడుతుంది. ఇప్పటికే చాలా చాలా ఏడ్చుకునే వెళ్ళిందనమాట. మనసు అంతా ఇక్కడే ఉంది, బట్ తప్పదు కదా. పాపం మా తమ్ముని కూడా త్రీ మంత్స్ వదిలేసి వచ్చిందనమాట. వాడు కూడా పాపం నా దగ్గరే ఉండమనేసి చెప్తాడు, అక్క దగ్గర ఉండు అని చెప్పేసి. అయినా సరే ఇప్పటికే చాలా త్రీ మంత్స్ అయిపోయింది, ఇంకా వెళ్ళాల్సిందే తప్పదు అన్నట్లుగా ఇంకా వెళ్ళిందనమాట. సో ఇంకా ఇదండి వీడియో. అంతే కదా, ఎవరింటికి వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే ఫైనల్లీ. అది వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.
చెప్పాను కదండి గురుగారి గురించి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.